Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఈరోజు అయితే మేము ఇంకా పుట్టెంటుకలు అయితే మా అన్న కూతుర్లు అయితే పుట్టెంటుకలు అయితే తీపిస్తున్నామండి. ఇంక చూడండి బయలుదేరుతున్నాము పుట్టెంటుకలకైతే. కార్ అంతా రెడీ చేసినారనమాట. అందుకనేసి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినామన్నమాట. చూడండి నా కోడలు చూడండి ఎంత రెడీ అయిందోను.
ఈ అమ్మ చిన్న Kodalla సహస్ర పాల్గొన
ఇంకా అక్కడైతే నా కొడుకు కూర్చున్నాడు. ఇంక ఇక్కడైతే కారుకైతే పూజ చేసినారనమాట. ఇంక ఇప్పుడైతే ఇదే కారులో నేను మేము మా ప్రయాణం అయితే చూడండి ఓంకారము దొంగ అక్కడ వస్తుంది నా పెద్ద కోడలు.
దగ్గర దగ్గర రా ఇక్కడ
వాళ్ళ మామ అయితే పరిగెడుతున్నాడు పట్టుకునేకి, అయినా చిక్కలేదు, ఇంట్లోకి అయితే వెళ్ళిపోయింది. చూడండి అవి చెప్పుమా చెప్పు ఇట్లా.
సహస్ర చెప్పాలి పాల్గొన చెప్పు.
ఇంక ఇక్కడైతే మా అమ్మలు అయితే పూజ చేసినారు చూడండి. చిన్నగున్న దేవుని గుడి బాగా పూజ చేసుకుంటారు. ఇంక ఇక్కడైతే మా అన్నోళ్ళ ఇంట్లో అనమాట. ఇంక ఇది
పెద్ద పెద్ద కోడలు నేనమ్మా.
ఇంక ఇక్కడ వచ్చేసి నా పెద్ద కోడలు చూడండి ఎట్లా రెడీ అయిందో. పుట్టెంటుకలు కదా, ఇంక రేపు గుండె అయిపోతుంది అనమాట. ఇట్లా వెనక్కి తిరుగు చూడండి ఎట్లా రెడీ అయిందోను, స్టైల్గా రెడీ అవుతుంది మా అమ్మ.
రేపు గుండె అవుతుంది, గుండె అవుతుంది.
వాళ్ళ అవ్వలు అయితే చౌపోగులు కుట్టించినారనమాట. ఉండు అవి చూపిస్తాను నన్ను, అట్లుండు. చూడండి బడికి మాత్రం పోదు పాప, ఇంటి దగ్గర ఆట్లాడుకుంటూ కూర్చోయింటది చూడండి. మా ఆయన చూడండి ఇంకా వీడియో తీస్తానని అనేసి అయితే దాచిపెట్టుకుంటున్నాడు. ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకో, ఊడిపోయింది.
పోతే పని
ఇక్కడైతే చూడండి మా అమ్మలు అయితే పులిహోర అయితే కలిపినారనమాట. ఇప్పుడు జర్నీ కదా, జర్నీ కోసం అయితే పులిహోరను అండ్ అవి పూలు, ఇంక ఇవి వచ్చేసి ఇంకా పొడి అనమాట జర్నీలో తినడానికి. ఇంక ఇదైతే లగేజ్ అంతా పెట్టినారు. ఇంక ఈ ప్లేట్ ఎందుకు అనుకుంటున్నారా, రేపు అయితే మా వదినకి ఒడిబియ్యం పోస్తారు కదా వాళ్ళ అమ్మ వాళ్ళు, ఒడిబియ్యం అయితే దాంట్లో పోసి పోసి పోయడానికైతే ఒడిబియ్యము. ఇంక ఇదైతే మాదనమాట లగేజ్, ఇది మా వదినలు అనమాట. అంతలే పాస్ చేసుకో, నీ ఫేస్ కడ్డం పెడదాం.
జెస్సీ
మా ఆయననే.
సహస్ర నెట్తో పనే లేదు మాకు.
ఏమంట?
పాడే ఉండి అంటాడు, మీరు రాండి అంటారు. ఇంక ఇక్కడైతే వాళ్ళ అన్నయ్య అయితే ఎదురమ్మని అయితే చెప్పినాడు కారుకి అని చెప్పినాడు.
ఆడ కార్లో పోదామా?
మరి అప్ప వాటి పోయిందే, అప్ప వాటి పోయిందే.
రక్షితకైతే ఇప్పుడు ఫుల్ ఆనందం అయిపోయింది. రక్షి రక్షి దా. మా పాప అయితే అసలు పలికేటట్లేదు. మా జెస్సీ అయితే ఎగురుతుంది. రేపైతే గుండు కొడతారు ఈ పాపకి. జెస్సీ రేపు గుండు కొడతారా నీకు?
వద్దు వద్దులే.
కొడతారు కొడతారు.
ఏమన్నారు? ఏమన్నారు?
మమ్మ మమ్మ యాడ పోయినారు అనుకో చిలుకుతాది జయ చిలుకుతాది
ఉమ్. ఆ? ఏంది ఏంది ఆ?
జయ చిలుకుతాది నీకు నీకే చిలుకుతాది.
ఎవరికి ఏంది ఏందమ్మా?
ఎండలో ఎండలో
ఆ? నిన్ను కిడ్నాప్ చేస్తున్నామేమో, నిన్ను ఎత్తుకొని పోతున్నాము కార్లో, నిన్ను ఎత్తుకొని పోతున్నాము.
ఏంది? పోతాడు పోతాడు.
మీ డాడీ చెప్పినాడు ఎత్తుకొని పొమ్మని.
రెడీ కదా, జిడు జిడు. రెడీ బాగా రెడీ. మామా.
ఉమ్.